ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనలకి అసలు A1 Harishchandra ప్రసాద్ని కాదు, మొట్టమొదట పెట్టాల్సింది అసలు పవన్ కళ్యాణ్ గారిని ముందు A1గా పెట్టాలి, A2గా చంద్రబాబు నాయుడిని పెట్టాలి, A3గా లోకేష్ని పెట్టాలి. ఎందుకు పవన్ కళ్యాణ్ A1గా పెట్టాలి అనేటువంటి మాటని ఇవాళ మాట్లాడుతూ ఉన్నానంటే, గతంలో ఒక్కసారి మనం చూస్తే వంగవీటి మోహన్ రంగా గారు హత్య ఏ సందర్భంలో జరిగింది? ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వంలో కాదా? ముద్రగడ పద్మనాభం గారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద ఏ రకమైనటువంటి భాషను ఉపయోగించారు, ఏ రకంగా ఆయన్ని ట్రీట్ చేశారనేటువంటిది అందరం కూడా స్పష్టంగా చూసాం. అయినప్పటికీ కూడా ఇవాళ మరి కాపుల్ని ఉద్ధరిస్తాను అని చెప్పి ఆయనే కాపులకి ఏదో ఒక దైవాంశ సంభూతుడి మాదిరిగా భావించి ఎలక్షన్ల ముందు మనం పెద్దన్న పాత్ర పోషించాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి అని చెప్పి కాపులందరినీ కూడా ఆకర్షించి ఆ వేళ ఈ ప్రభుత్వానికి వత్తాసు పలికేటట్టుగా, ఓట్లు వేసేటట్టుగా ఈ ప్రభుత్వం ఈవేళ అధికారంలోకి రావడానికి గల ప్రధానమైనటువంటి కారణం కాపులైనప్పటికీ కూడా ఈవేళ మరి అదే కాపుల మీద కేవలం ఈ ప్రాంతంలో ఒక మైనారిటీ కులం కింద ఉన్నారు అనేటువంటి ఏకైక అహంకారంతో వేళ దారుణంగా చంపేసి 15 రోజులు అవుతా ఉన్నప్పటికీ కూడా 2వ తారీఖు నాడు ఈ సంఘటన జరిగితే ఈవేళ 18వ తేదీ 19వ తేదీకి వస్తే కూడా కనీసం 15 రోజులైతే ఈవేళ కనీసం వచ్చి వాళ్ళని పరామర్శించి వాళ్ళకి తగినటువంటి న్యాయం జరిగేటట్టుగా చూస్తాము, ఖచ్చితంగా నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ చేస్తాము, ఆ కుటుంబానికి న్యాయం చేస్తాం అనేటువంటి భరోసాను కూడా కల్పించేటటువంటి పరిస్థితి లేని కారణంగానే ఈవేళ ఈ ముగ్గురిని ముందు A1గా పెట్టాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.